నారాయణ గారిని గతంలో గెలిపించుకోవాల్సిన నారాయణ గారిని, అదే రకంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనే చెప్పే విధంగా ఈనాడు ఇంత పెద్ద సంఖ్యలో హాజరైన నా సోదర ముస్లిం సోదరులకి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు ముస్లింలకు కర్తవ్యం ఉంది, ఒక బాధ్యత ఉంది. ఎందుకంటే ముస్లింలు అన్ని రకాలుగా ఇబ్బంది పడే సమాజం. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుంటే ఈ 76 సంవత్సరాల్లో స్వాతంత్రం కంటే ముందున్న పరిస్థితులు, స్వాతంత్రం వచ్చిన తర్వాత పరిస్థితులు, ఈనాడున్న పరిస్థితులు చూస్తుంటే ముస్లింల స్థితిగతులు బాగా దిగజారిపోయిన విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సచర్ కమిటీ కానీ, రంగనాథ్ మిశ్రా కమిషన్ కానీ స్పష్టంగా చెబుతున్నారు, భారతదేశంలో ముస్లింలు ఎస్సీలు ఎస్టీల కంటే అధ్వానమైన స్థితిలో ఉన్నారు, పేదరికంలో ఉన్నారు. 500 రూపాయలు నెలసరి ఆదాయంతో కుటుంబాలు గడుపుతున్నారనే వాస్తవాల్ని ప్రభుత్వానికి నివేదించాయంటే మన పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజాస్వామ్య దేశం. అందుకనే ముస్లింలు ప్రజాస్వామ్యయుతంగా మనకు అందిన ఓటు హక్కుని 100కి 100% మనం వినియోగించుకుంటూ ఉంటాం.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నెరకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads, hello, electricity with transformer, ఇంకా చాలా ఉన్నాయి. విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, 100% vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని nellore లో నంబర్ 1 వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
ఎక్కడైనా వేరే సామాజిక వర్గాలు వారికి ఉన్న ఓట్లలో 30%, 40%, 50% ఓట్లు వేస్తారు తప్ప ముస్లింలు, ఎస్సీలు 100కి 100% తమ ఓటు హక్కును వినియోగించుకొని మంచి ప్రభుత్వాల్ని గెలిపించుకోవాలని ఆరాటపడే సామాజిక వర్గాల్లో ముస్లిం సామాజిక వర్గం ఒక ప్రధానమైన భూమిక అవలంబిస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అందుకనే ఈ దేశంలో ఏ ప్రభుత్వం వచ్చినా, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా ఆనాడు ఈనాడు ముస్లింల ఓట్ల బలంతోనే అధికారంలో వస్తున్నారనే వాస్తవాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఈనాడు ఈ రాష్ట్రంలో సుమారుగా 50 నియోజకవర్గాలలో ముస్లింలు గణనీయంగా ఉన్నారు. గెలుపు ఓటల మీద ప్రభావం చూపెట్టే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి మంచి ప్రభుత్వం వస్తే మన సుఖంగా, సంతోషంగా, శాంతియుతంగా జీవనం గడపగలుగుతాం. లేదంటే మన స్థితిగతులు ఎలాగున్నా మన శాంతి భద్రత లేకుండా, మనకి రక్షణ లేకుండా మన ఇబ్బందులకి పాలయ్యే పరిస్థితి ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించవలసిందిగా మనం చేస్తున్నా.